హాయ్ అండి, welcome to Shyamala Murali Vlogs. ఈరోజైతే మా చిన్నోంది బర్త్డే అండి. ఇక చూడండి, ఇక మా బ్లాక్ ఫ్రెండ్స్ని అయితే అందరినీ పిలిచినాము క్వార్టర్స్లో. ఇక మా చిన్నోడైతే చైర్ పైన కూర్చున్నారు. కేక్స్ అయితే ముందు పెట్టినామండి. ఇక ఫ్రెండ్స్ వచ్చేస్తారు. ఫ్రెండ్స్ అయితే వచ్చిరండి. ఇక చూడండి, ఇక అందరూ ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు, ఇక అన్నయ్య వాళ్ళు అయితే చూడండి ఫోటో అయితే తీసుకుంటున్నాం. వీళ్ళకందరికైతే మేమైతే అనుకోకుండా అది బర్త్డే అయితే జరపడం జరిగిందండి. అన్నయ్య వాళ్ళ అందరికీ డ్యూటీలు అయితే ఉన్నాయి. హాఫ్ అన్ అవర్ టైంలోనైతే ఇక కేక్ కట్ చేయడము జరిగింది. ఇక మళ్ళీ మేము బర్త్డే అయిపోయినాక సెలబ్రేషన్స్ ఇక వాళ్ళైతే డ్యూటీలకు వెళ్ళిపోవాలండి. ఇక చూడండి, ఇక మా చిన్నోడైతే చూస్తూ ఉన్నాడు అటు ఇటు. ఇక కేక్ కట్ చేయాలండి. ఈ ఆర్మీ వాళ్ళతోనైతే ఇక అస్సలు ఇట్లా డ్యూటీలు ఇవి ఉంటాయి కాబట్టి బర్త్డే సెలబ్రేషన్స్ అయినా ఇంకా ఏదైనా అట్లా వీలు కదండి. ఆ రోజు నాడే డ్యూటీలు అయితే కంపల్సరీ ఉంటవి. ఇక కేక్ అయితే కట్ చేస్తున్నాము. హ్యాపీ బర్త్డే టు you అని పిల్లలు అయితే అందరు అంటారు.
Long life.
ఏ చూడకూడదు, న్యాచురల్గా ఉండాలి.
అక్క బెలూన్ బయటికి తీసుకొని మా తమ్ముడి ఆరెంజ్ అంటే ప్రాణం. అక్క నాకు నాకు రెడ్ కావాలి. రెడ్ బాగుంది. ఆ రెడ్ బాగుంది. నువ్వు ఆ రెడ్ తీసుకుని ఈ రెడ్.
అందరినీ 7 కంప్లీట్.
7 కంప్లీటా?
Mummy 7 complete 8.
7 complete ఇప్పుడు 8 అక్క. అది పిల్లలందరూ
8, 9, 10, 20,
పిల్లలంతా ఒకసారి ఇటండి.
మమ్మీ 7.
లేదు.
అక్క 7 8.
8. మీరంతా జున్ను పో.
అటు
కొంతమంది అటు ఉండండి. విన్ను, విన్ను, ఇక్కడ.
కనిపిస్తుందా?
ఇంకా విన్ను కనిపిస్తలే.
జున్ను హైలైట్ చేస్తుంది.
నేను
చూడండి ఇగో పిల్లల్ని అయితే అందరినీ ఇగో ఫోటో తీసుకుంటున్నాం. పిల్లల్ని అయితే ముందుకు రమ్మని. అయ్యో పిల్లలు ఇక్కడ అన్నయ్య వాళ్ళు అయితే అందరూ ఇక మెమరీస్ అయితే చూడండి. ఇక పిల్లలతోనైతే ఇక్కడనైతే దీదీస్ వాళ్ళ పిల్లలు ఇగో చూడండి. ఇక ముందు పిల్లలు అయితే ఉన్నారు. ఇగో మేమైతే ఇక మొత్తం ఇక ఫేస్కి అయితే కేక్ పూసిరండి. ఇక చూడండి ఇక్కడ వదిన వాళ్ళు అయితే ఇక ఫేస్కి కేక్ పూసిర్రు. అందరం అయితే ఇక ఫోటో దిగుతున్నాం. బర్త్డే సెలబ్రేషన్స్ ఇక ఆ రోజు వీళ్ళకి డ్యూటీలు ఉండడం అనుకోకుండా ఇట్లా అయితే అయిపోయిందండి. ఇక మేమైతే ఇక వచ్చిన వాళ్ళకైతే ఇక samosa, biscuits, mixer, jalebi, cake, chocolates, drinks ఇచ్చినామండి.